వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి హాజరయ్యే విషయంలో అయితే ఒక సస్పెన్స్ తొలగింది. ఈరోజు అసెంబ్లీకి హాజరవుతారా లేదా అనే ఒక సస్పెన్స్ ఉండే. ఎందుకంటే ఈరోజు నుంచి ఎమ్మెల్యేలుగా ప్రమాణం చేస్తున్నారు అసెంబ్లీలో అందరూ. నేరుగా అసెంబ్లీకి వచ్చి చేస్తారా లేకపోతే స్పీకర్ ఛాంబర్కి వెళ్ళి చేస్తారా అని చెప్పి ఆ సస్పెన్స్ ఉండే. సో ఆ సస్పెన్స్ తొలగింది. జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి హాజరయ్యారు. అండ్ తనకు విపక్ష హోదా కూడా లేదు కాబట్టి తన కారు లోపలికి అలో ఉండదు అనుకున్నారు. ప్లస్ ఎందుకంటే గేటు దగ్గర నుంచి దిగి నడుచుకుంటూ రావాల్సి ఉంటుంది. సో జగన్మోహన్ రెడ్డి గారు ఏమి నాకు అక్కడికి రావాలి అని చెప్పి కూడా తాను కూడా ఏమీ అడగలేదు. గేటు దగ్గర దిగి అందరు ఎమ్మెల్యేలతో పాటు తాను నడుచుకుంటూ వెళ్ళడానికి సిద్ధపడ్డారు. కానీ శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారు ఈ విషయం తెలుసుకొని అప్పటికప్పుడే జగన్ అక్కడ వచ్చే దిగే నడిచి వెళ్ళడానికి సిద్ధపడుతున్నారన్న విషయం కూడా తెలుసుకొని అప్పటికప్పుడే ఆదేశాలు జారీ చేశారు, జగన్మోహన్ రెడ్డి కారుని అక్కడ లోపల వరకు అలో చేసే విధంగా. సో జగన్ గారి కారు లోపలికి వెళ్ళింది. అండ్ మొదట చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో ప్రమాణ స్వీకారం చేశారు. తర్వాత డిప్యూటీ చీఫ్ మినిస్టర్ హోదాలో pawankalyan గారు. నెక్స్ట్ ఇంకా మంత్రులు కూడా ఆల్ఫాబెటికల్గా అచ్చెన్నాయుడు గారు ఫస్ట్, అనిత గారు సెకండ్, అండ్ ఆ తర్వాత ఇంకా ఎమ్మెల్యేలందరూ కూడా అక్షర క్రమంలో ప్రమాణం చేసుకుంటూ వెళ్తారు. సో ఈరోజు రేపు 2 రోజుల పాటే సమావేశాలు అయితే జరగబోతూ ఉన్నాయి. సో ఇందులో ఏమి పెద్దవాడి వేడి ఏమి ఉండదు. కానీ నెక్స్ట్ అసెంబ్లీ సమావేశాలు స్టార్ట్ అయినప్పుడు, ఇష్యూస్ మీద డిస్కషన్ స్టార్ట్ అయినప్పుడు అప్పుడు ఉంటుంది తెలుగుదేశం పార్టీ, మీ కొందరు జనసేన, బీజేపీ ఎవరైతే ముందు వీళ్ళ బిహేవియర్ ఎలా ఉంటుంది, ఏంటి అసలు చర్చ జరిగే అవకాశం ఎంతవరకు ఉంది, ఎంతవరకు అంటే చర్చను అలో చేస్తారు, ఇవన్నీ విషయాలు తెలుస్తాయి. బట్ ఒకటైతే ఫ్యాక్ట్లేండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలకు చర్చలో పార్టిసిపేట్ చేసి క్లియర్గా చర్చించేంత అవకాశం ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం ఇవ్వదు. అండ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు కూడా నెక్స్ట్ 5 ఇయర్స్ పాటు వాళ్ళ అసెంబ్లీకి వెళ్తారు అని చెప్పి నేనైతే అనుకుంటలేను. చూద్దాం ఏం జరుగుతుంది.